ఓ భర్త చేసినటువంటి పనికి ఇక్కడ అన్యాయంగా ఒక భార్య బలైపోయింది. ఇక విశాఖపట్నం జిల్లా గోపాలపట్నానికి చెందినటువంటి నాగేంద్రకు వసంతతో దాదాపు 11 నెలల క్రితం పెళ్ళయింది. మరి వారి కాపురం అయితే సజావుగా సాగుతూ ఉంది. కానీ భర్తకున్నటువంటి ఒక చిన్న చిన్న వ్యసనాల వల్ల ఇక్కడ భార్య మనకు లేకుండా అయిపోయిందనమాట. ఇక ఇంతకీ నాగేంద్ర ఏం చేశాడు, ఏం జరిగింది, ఇలాంటి భర్తలు కూడా ఉంటారా, ఇలాంటి పనులు అసలు చేయించా మనం, అసలు ఇంతకీ ఏం జరిగింది ఏంటి అనే విషయాలు అయితే మనం ఈ వీడియోలకైతే మాట్లాడుకుందాం. ఇక్కడ నేను ప్రతి వీడియోలో కూడా ఏదో ఒక మెసేజ్ ఉంటుంది, ఇలాంటి కంటెంట్ అని చెప్పి మీరు ఎక్కడ కూడా ఇదవ్వద్దు, ఎక్కడా కూడా మనం వల్గర్గా మాట్లాడేది ఉండదు. మనకు ఎక్కడ ఏంటి ఏ వీడియో వచ్చినా కూడా మన ఛానల్ నుంచి చాలా మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది, ఒక మెసేజ్ ఉంటుంది చివరిలో. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. విశాఖపట్నం జిల్లా గోపాలపట్నానికి చెందినటువంటి నాగేంద్రకు 11 నెలల క్రితం పెళ్ళయిందనమాట. ఇక వసంత అనే ఆమెతో ఇతను పెళ్లి చేసుకున్నాడు. అంతా బాగానే ఉంది, 11 నెలల వరకు కూడా బాగానే ఉన్నారు. ఇక 11 నెలల నుంచి కూడా ఇతను టార్చర్ చూపించడం మొదలుపెట్టాడు. ఇతను ఎందుకు టార్చర్ చూపించాడని చూస్తే ఇతనికి ఒక పెద్ద చెడ్డ అలవాటు ఉంది. ఈ చెడ్డ అలవాటు వల్ల ఏంటంటే ఇక్కడ వసంతకు చుక్కలు చూపించాడు అనమాట, అంటే టార్చర్ చూపించాడు. అసలు ఎందుకు ఇలాంటి పనులు చేయించా మనం, అలాంటి వాటి వల్ల ఏమైనా ఉపయోగం ఉందా అనే దాన్ని కనుక చూస్తుంటే అసలు నేను ఆ మాటలు చెప్పాలంటే కూడా నాకే అసహ్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా దారుణాలు అయితే జరిగిపోతూ ఉన్నాయి. మొన్నటికి మొన్న చూస్తే గురుమూర్తి కుక్కర్లో ఉడకబెడతాడు. ఇక కాలేజీకి వెళ్తే సీనియర్ పిల్లలు జూనియర్ పిల్లలను వేధిస్తారు, కట్టరాని చోట డంబెల్స్ కట్టి వాళ్ళని సతాయిస్తారు. ఇక ఇక్కడ చూస్తే తాజాగా నీకు ఆ వీడియోలు చూసి ఇక్కడ భార్యను టార్చర్ పెట్టాడు ఈ నాగేంద్ర కుమార్. మరి అవసరమా అదంతా, ఇలా చేయొచ్చా? మీరు ఒకసారి ఆలోచించండి. ఇలాంటి ఎంతోమంది మహిళలు భర్తలు అంటే భర్తలు టార్చర్ పెడుతున్నారు, భార్యలు కూడా టార్చర్ పెట్టే వాళ్ళు ఉన్నారు. ఇద్దరిది తప్పు ఉంది. కానీ ఇక్కడ ఎక్కడో ఒక చోట భర్తలు చూపించేటువంటి శాడిజం కోసం, భర్తలు చూపించేటువంటి సైకోయిజం వల్ల ఏంటంటే భార్యలు బలైపోతున్నారు. ఇక్కడ నాగేంద్ర కుమార్ చేసినటువంటి ఆ పని మీరు వింటున్నారు కదా ఇప్పుడు. అసలు ఎంత పరమ చెత్త పని అంటే అసలు దానికోసం ఎవడైనా భార్యను ఇది చేస్తాడా చెప్పండి? ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి చెప్పండి? ఇలాంటి వాళ్ళని సమాజంలో ఉండకూడదు. ఎందుకంటే వీళ్ళ వల్ల మరొకరు చెడిపోవడానికి అవకాశం ఉంది.
మనకు చాలా జుగుప్సాకరంగా చేశాడు ఇక్కడ నాగేంద్ర కుమార్. అంటే ఇతనేమి ఆ విధంగా అంటే ఈ భార్యను ప్రతిరోజు కూడా టార్చర్ చేసేవాడు. నువ్వు అలా చేయాలి, ఇలా చేయాలి, ఆ వీడియోస్లో ఉన్నట్లు నువ్వు చేయాలి, అలా చేస్తేనే అనేసి ఇక్కడ బాగా ఇబ్బంది పెట్టాడు ఆమెను. ఇక ఆమె ఎవరికీ చెప్పుకోలేక వాళ్ళ తల్లిదండ్రులకైనా చెప్పొచ్చు కదా, ఇట్లా చేస్తున్నాడు అమ్మ నా భర్త, ఇట్లా నన్ను సతాయిస్తున్నాడు, ఇట్లా నన్ను టార్చర్ పెడుతున్నాడు, మరి మీరు దీనికి ఏం చేద్దాం మనం అని చెప్పి ఒకసారి పిల్లలు చెప్పుకోవాలండి తల్లిదండ్రులకి. ఎందుకంటే ఇప్పుడు మనం పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాం, నీకు అతని గురించి తెలీదు, అతనికి నీ గురించి తెలియదు అనమాట. కానీ అరేంజ్డ్ మ్యారేజెస్లో కొంత బలమైనటువంటి మ్యారేజెస్ ఉంటాయి. కొంతమంది ఏంటంటే చిన్న చిన్న వాటికి ఇట్లా తెలియకపోవడం వల్ల చిన్న చిన్న వాటికి ఇదైపోతుంటారు. ఏదన్నా మీకు జరిగినప్పుడు, మీ భర్త దగ్గర మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ముందుగా మీరు చెప్పాల్సింది ఎవరంటే మీ తల్లిదండ్రులకు చెప్పాలి విషయాన్ని. మీ తల్లిదండ్రులకు చెప్పాలమ్మా, ఇలాంటి అఘాయిత్యాలు చేసుకోకూడదు, తొందరపడకూడదు, నిర్ణయాలు తీసుకోకూడదు అనమాట. ఇప్పుడు నీ భర్త ఈ విధంగా ఆ వీడియోలు చూపించి నన్ను నీకు అలా చేయాలి ఇలా చేయాలంటే మనమేం మిషన్లు కాదు కదా, మనం మనుషులం. అవంతా కూడా వాళ్ళు క్రియేట్ చేసుకునేటువంటి, వాళ్ళు డబ్బుల కోసం అలా చేసేటువంటి వీడియోస్ అవి. ఇక అటువంటి వీడియోస్ జోలికి వెళ్ళొచ్చా? ఇప్పుడు చిన్న పిల్లాడి చేతిలో కూడా సెల్ ఫోన్ ఉంది. ఇక మన పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటనేది కూడా మనం గమనించుకోలేకపోతున్నాం. ఇక్కడ ఇక ఇదంతా చేశాడు, మొత్తానికి భార్య ఇక్కడ బలైపోయింది, భార్య బలైపోయింది. ఇక తర్వాత నాగేంద్ర కుమార్ని కస్టడీలోకి తీసుకున్నారు పోలీసులు. నాగేంద్ర కుమార్ని అరెస్ట్ చేశారు. ఇక ఆ పాప అమ్మ వాళ్ళ, అంటే వసంత అమ్మ వాళ్ళ వచ్చి ఇక్కడ కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇస్తే మనకి ఇక్కడ నాగేంద్ర కుమార్ని అరెస్ట్ చేసి నాగేంద్ర కుమార్ ఫోన్లో కనుక చూస్తే మొత్తం ఆ వీడియోలే ఉన్నాయి నాగేంద్ర కుమార్ ఫోన్లో. అలాగే అతని గూగుల్ హిస్టరీలోకి వెళ్ళి చూస్తే మొత్తం అవే ఉన్నాయి. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి చెప్పండి? ఇలాంటి పనులు చేయొచ్చా? ఇలాంటి అసలు ఆ వీడియోస్ అసలు చూడొచ్చా? ఇప్పుడు అదేనండి ప్రతి ఒక్కరికి భయం ఏంటంటే ఎక్కడక్కడ చిన్న చిన్న అఘాయిత్యాలు జరుగుతున్నాయంటే ఇక్కడ మన దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర కూడా సెల్ ఫోన్ ఉంది. ఆ సెల్ ఫోన్లో ఇప్పుడు నెట్ అనేది చాలా ఈజీ అయిపోయింది అనమాట. జనాల కంటే ఇంటర్నెట్ వాడకం అనేది చాలా పెరిగిపోయింది. ఇక గతంలో మనకు ఇంటర్నెట్ రావడానికే చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరి ఫోన్లో కూడా తక్కువ డేటాకు అంటే తక్కువ డబ్బులకు డేటా అనేది దొరుకుతుంది. దీనివల్ల ఏంటంటే విచ్చలవిడిగా ఎక్కడ చూసినా కూడా ఫోన్లోనే అలాంటి వీడియోలు చూడడం, ఇలా ప్రేరేపించుకోవడం, అలా ప్రేరణకు గురికోవడం తప్పుగా తీసుకోవద్దండి. ఎందుకంటే ఇది చాలా అవసరం మనకు కాబట్టి నేను ఈ టాపిక్ తీసుకొచ్చాను. 1000 సార్లు ఆలోచించి వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మన ఇళ్ళలో పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, మగపిల్లలు ఉన్నారు. అలాగే మనం పెళ్ళిళ్ళు చేసి పంపిస్తున్నాం. మన పిల్లలు ఏం చేస్తున్నారు అనేది మనం ఒకసారి గమనించాలి. తప్పకుండా తెలియజేయాలండి మన పిల్లలకి. మనం ఇలాంటివన్నీ కూడా చెప్పాలి, తప్పేం లేదు ఇక్కడ. ఎందుకంటే చెప్పక మనం మన పిల్లలకు ఇవన్నీ కూడా తెలియక తప్పు చేసి తర్వాత మనం బాధపడుతూ ఉంటాం. అలా కాకుండా మన పిల్లలకు మంచి బుద్ధులు మనం నేర్పించాలి, మంచి అలవాట్లు మనం నేర్పించాలి వాళ్ళకి. ఇప్పుడు చూడండి, ఈ నాగేంద్ర వివాహం చేసుకున్నాడు. ఇక్కడ ఆ వీడియోలకు అడిక్ట్ అయిపోయాడు ఇతను. ఆ వీడియోల్లో ఎలా చేస్తే అలా చేయాలని చెప్పి ఇక్కడ పట్టుబట్టాడు. భార్యను టార్చర్ చేశాడు. భార్య మొత్తానికి ఇతని టార్చర్ తట్టుకోలేక అలా చేయలేక ఇట్లా చేసుకోవడం జరిగింది. ఇక ఈమె ఇలా చేయకూడదండి. ఇలాంటి పిశాచులను ఏం చేయాలంటే తల్లిదండ్రులకు చెప్పడమో లేకపోతే మరొకరికి చెప్పడమో చేసి మెల్లగా పోలీసులకు కంప్లైంట్ ఇస్తే ఇలాంటి వాళ్ళని వాళ్ళు విచారించి చర్యలు తీసుకుంటారనమాట. మరి ఇంత టార్చర్ అనుభవించాల్సిన పని లేదు. మనం చాలా డిజిటల్ యుగంలో ఉన్నాం ఇప్పుడు. ఇదేం వెర్రికాలం కాదు, చాలా టెక్నాలజీ యుగంలో మనం ఉన్నాం. మరి ఇంత టెక్నాలజీలో ఉన్నప్పుడు మంచి ఉంది, చెడు ఉంది. ఇలాంటి వాటిని అన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. అసలు ఇలాంటి పనులు చేసే వాళ్ళని మనం ఉపేక్షించకూడదు. అది ఎవరైనా కానీ, మన భర్త కానివ్వండి, మన పిల్లాడు కానివ్వండి, మన పాప కానీ, ఎవరైనా కానీ వాళ్ళందరినీ కూడా మందలించి వాళ్ళకి మనకు శిక్ష పడేటట్టు చేయాలన్నమాట. మరొకరు తెలుసుకుంటారు. కాబట్టి ఇప్పుడు 11 నెలలే అయింది. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఎంతో కష్టపడి ఆ అమ్మాయిని పెంచి నీ చేతుల్లో పెడితే నువ్వు చేసిన పనేంటి? నువ్వు చేసినటువంటి ఆ పనికిరాని పనికి, చెడ్డ పనికి ఆమె బలైపోయింది ఇక్కడ. దానికి ఎవరు సమాధానం చెప్తారు? ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? మొత్తానికి మనం కూడా ఏం చేస్తున్నారు మన పిల్లలు అనేది గమనించండి మీరు దయచేసి. చాలా అవేర్నెస్ వీడియో ఇది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర కూడా సెల్ ఫోన్ ఉంది. ఇలాంటి వాటికి మొన్నొకడు చెప్పాడు, మొన్న ఒక ఇలాంటి వాళ్ళంతా కూడా మనకు సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామనో మరి ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు, ఇలాంటి పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇలాంటి పనుల వల్ల ఏంటంటే ఒక్కరు కాదు చెడిపోయేది, 10 మంది చెడిపోతారు. కాబట్టి మన పిల్లలు ఏం చేస్తున్నారు అనేది పర్సనల్గా మీరు ఒకసారి గమనించండి. వీటిపైన ఎన్నో సినిమాలు కూడా వచ్చాయి, మనం చూడొచ్చు. సినిమాల్లో కూడా చెక్ చేస్తుంటారు అప్పుడప్పుడు తల్లిదండ్రులు, కంప్యూటర్లో ఏం చేస్తున్నాడు, ఫోన్లో ఏం చేస్తున్నాడు. అలాగే అమ్మాయిలు అయితే కంప్యూటర్లో ఏం చేస్తున్నారు, ఫోన్లో ఏం చేస్తున్నారు అని చెక్ చేస్తుంటారు. ఒకసారి ఇవన్నీ కూడా మీరు చెక్ చేయండి. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. ఎందుకంటే మన పిల్లాడు ఏదైనా తప్పు చేస్తే మనకే కదా ప్రాబ్లం వస్తుంది, వాడి జీవితాంతం వాడు కూడా బాధపడాలి కదా. ఆవేశంలో చేసేటువంటి ఇట్లాంటి పనుల వల్ల మనకు తప్పు జరిగిపోతూ ఉంటుంది. మనకు పెద్దవాళ్ళు కూడా చెప్పారనమాట, కామంతో కళ్ళు మూసుకుపోయినప్పుడు ఏం తెలియదని. కాబట్టి ఇలాంటి వాటి జోలికి వెళ్ళని కూడా మనం చేద్దాం. ఇప్పుడు ఈ నాగేంద్ర కుమార్ని ఏం చేయాలో మీరు విలువైన కామెంట్స్ అయితే చేయండి. ఇలాంటి వెధవ పనులు చేసేటువంటి వారి వల్ల మరొకరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. తప్పకుండా ఇలాంటి అవేర్నెస్ వీడియోలు వస్తూ ఉంటాయి మన ఛానల్లో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.